ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకొచ్చాను. అదేంటంటే ఘనాపాటి సంతోష్ అన్న పూజారితో సిగ్నేచర్ స్టూడియోలో మహేంద్ర అనే అతను ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆ క్రమంలో సంతోష్ అన్న అతను బైబిల్పై తన అక్కసం వెళ్ళగక్కడం జరిగింది. అదేంటన్నది ఒక్కసారి చూడండి, అతనికి పిచ్చ కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇంగ్లీష్ బైబిల్ని మీరు సరిగ్గా చదవండి. నిన్న మీరు ఏమన్నారు అని అంటే భూమి ఆకాశాలను సృష్టించాడు అని. అంటే మొదటిగా భూమి, తర్వాత ఆకాశాన్ని అన్నట్టుగా ఆ లేఖనాలు కనిపించినాయి. అదే ఇంగ్లీష్లో అయితే హెవెన్ అండ్ ఎర్త్ అన్నట్టు కనిపిస్తా ఉంది. హెవెన్ అంటే మరి స్వర్గం, వాళ్ళ దృష్టిలో మరి హెవెన్ అంటే ఆకాశమే అయి ఉండొచ్చేమో. మరి మీరేమంటారు దానికి? ఏ రకమైన విశ్లేషణ ఇస్తారు? అండ్ పైగా మీ మీద క్రిస్టియన్ సోదరులు చాలా మంది కూడా భగ్గుమనే పరిస్థితి.
అవునండి.
ఉమ్.
అంటే వాళ్ళు చేస్తున్నటువంటి మొట్టమొదటి కామెంట్ ఏంటంటే, మీరు తెలుగు బైబిల్ చూసి మాట్లాడుతూ ఉన్నారు, తెలుగులో భూమి ఆకాశాలు అని ఉంది, కానీ ఇంగ్లీష్ బైబిల్ మాకు అదే ఒరిజినల్లో, దాంట్లో చూస్తేనేమో in the beginning God created the heaven and the earth అని ఉంది.
ఉమ్. ఉమ్.
అంటే ఆదిలో, ఆది యందు భగవంతుడు స్వర్గాన్ని మరియు భూమిని సృష్టించాడు అని ఉంది.
ఉమ్.
మీరు తెలుగు బైబిల్ చదువుకుని మాట్లాడుతూ ఉన్నారు, మీరు ఇంగ్లీష్ బైబిల్ చదవండి అని వీళ్ళు కామెంట్లు రాశారు.
ఉమ్.
సరే, బాగానే ఉందండి, ఇంగ్లీష్ బైబిల్ నేను చదువుతాను. మరి ఇంగ్లీష్ నుండి మీరు బైబిల్ అనేటటువంటి పరమ పవిత్ర గ్రంథం, ప్రపంచంలో రెండు వందల యాభై కోట్ల మంది ఆచరించేటటువంటి ఒక పవిత్ర గ్రంథంలో మొట్టమొదటి వాక్యాన్ని ఇంగ్లీష్ నుండి తెలుగులో సరిగ్గా తర్జుమా చేయడం చేత కాలేదు.
అంతే కదా.
ఇప్పుడు నేను బయటికి తీస్తే తప్ప అక్కడ ఉన్న ఇంగ్లీష్లో ఉన్నది ఇది, తెలుగులో ఉన్నది ఇది అని అసలు ఎవరికి తెలియదు.
ఉమ్.
బైబిల్లో మొట్టమొదటి వాక్యాన్నే ఇంగ్లీష్లో అంటే మూలంలో ఉన్నది ఉన్నట్లుగా క్రైస్తవులకు చెప్పడం చేత కాలేదు మీ పాస్టర్లకి.
రాయడం చేత కాలేదు. ఉమ్.
ఇంకా మీరు బైబిల్లో ఉన్నవన్నీ కూడా మీరు చెప్తున్నవి నిజాలు అని ఎవరు నమ్మాలి, ఎందుకు నమ్మాలి?
అంతే.
ఇప్పుడు నా దగ్గర ఒక బైబిల్ ఉంది.
ఉమ్.
ఈ బైబిల్ ఎక్కడ తీసుకున్నది అని అంటే మన కూకట్పల్లిలో కల్వరి టెంపుల్ ఉంది చూసారా, ఆ కల్వరి టెంపుల్లో తీసుకున్నటువంటి.
కల్వరి. ఓ, ఎంత పడింది గురుగారు?
ఇది రెండు వేల మూడు వందలు అనుకుంటాను బైబిల్ పుస్తకం.
బైబుల్ రెండు వేల మూడు వందలు. ఆ.
ఈ పుస్తకం వీళ్ళు ప్రచురించింది ఎవరు అంటే the Bible Society of India అండి.
ఉమ్.
ఇందులో చాలా స్పష్టంగా వీళ్ళు ఏం చెబుతున్నారు, ఇందు పాత నిబంధన గ్రంథమును కొత్త నిబంధన గ్రంథమును ఇమిడి ఉన్నది. ఇది ఆదిమ హెబ్రీ గ్రీకు భాషలలో నుండి భాషాంతరం చేయబడింది అని ఇక్కడ స్పష్టంగా ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ చేశారు.
ఉమ్.
అంటే మూలంలో ఉన్నది ఉన్నట్లుగా ఉంది అని ఇక్కడ అర్థం.
ఉమ్.
మరి మూలంలో ఉన్నది మొదటి పేజు మొదటి వాక్యం.
మొదటి పేజీలోనే తేలిపోయింది. ఉమ్.
అంటే అసలు స్వర్గానికి అలాగే ఆకాశానికి తేడా తెలియదు. స్వర్గం అంటే ఏమిటి? అలౌకిక ప్రాంతం, మీ కంటికి కనిపించదు.
ఉమ్.
ఆకాశం అంటే ఏమిటి? ఫిజిక్స్లో భాగం, మీకు ఆకాశం అనేది తెలుస్తుంది, మీకు కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
దానికి ఒక కొన్ని లక్షణాలు ఉంటాయి.
ఉమ్.
శబ్ద గుణకం ఆకాశం అని శాస్త్రం చెబుతూ ఉంటుంది.
ఉమ్.
ఇక్కడ ఆకాశం ఉంది అని ఏంటి లక్షణం అంటే, ఇప్పుడు నేను మాట్లాడాను, మీకు సౌండ్ అనేది వినిపించింది, ఇక్కడ ఆకాశం.
హ్మ్.
మీరు అదే నీటి లోపలికి వెళ్ళండి, అక్కడ మీరు మాట్లాడండి, వినిపిస్తుందా?
వినిపించదు.
ఎందుకు వినిపించదు?
హ్మ్.
అక్కడ ఆకాశం లేదు, స్పేస్ లేదు మీకు దాంట్లో.
హ్మ్. హ్మ్.
కావున ఎక్కడైతే సౌండ్ ఉందో అక్కడ ఆకాశం. కావున ఆకాశానికి ఒక లక్షణం ఉంది. స్వర్గానికి అసలు ఏమీ లేదు, అలౌకికమైనటువంటిది. ఎక్కడ ఉంటుందో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు, ఎవరు చూశాడో తెలియదు, చూసినవాడు వచ్చి చెప్పలేదు, ఇవన్నీ కూడా ఉంటాయి.
ఎవరు చేరుకోలేరు. హ్మ్.
అలాంటిదేమో స్వర్గం అని ఇంగ్లీష్లో ఉందట, ఆకాశం అని వీళ్ళేమో తెలుగులో వీళ్ళు రాసేశారట. అదో ఏదో పెద్ద ప్రతిష్టాత్మక సంస్థ the Bible Society of India Hebrew నుండి తర్జుమా చేసామని చెప్పేసి తర్జుమా చేసిందట. ఎంతకాలము అట మొత్తం అన్ని చర్చల్లోనూ తెలుగు రాష్ట్రాల్లో పాస్టర్లు బోధించేది తెలుగు బైబిలా ఇంగ్లీష్ బైబిలా?
హ్మ్.
మతం మారుస్తున్నది తెలుగు బైబిల్ వాక్యాలు చెప్పా, ఇంగ్లీష్ బైబిల్ వాక్యాలు చెప్పా, అంతే కదా మరి.
తెలుగు బైబిల్. మన దగ్గర అయితే తెలుగే నడుస్తుంది.
అప్పుడు మీరు ఎంతకాలము మీ అబద్ధాలకి మీ ప్రచారానికి
అంటే ఈ రకంగా చూస్తే హిందీలో ఇంకో రకమైన ప్రొనౌన్సియేషన్ ఉంటుందేమో మరి.
అంతే కదండి. వీళ్ళది ఏమిటంటే ఎక్కడ ఏది చెల్లితే దాంతో చెల్లించేసుకుంటారు.
హ్మ్.
వీళ్ళకి బైబిల్లో మొట్టమొదటి వాక్యం రెండు వాక్యం, అందులో ఆరో ఏడో పదాలు ఉంటాయి.
హ్మ్.
ఇది సరిగ్గా తర్జుమా చేయడం చేత కాలేదు.
హ్మ్.
అక్కడ హెవెన్ అండ్ ఎర్త్ అని ఉంది ఇంగ్లీష్లో, అంటే స్వర్గము మరియు భూమి.
హ్మ్.
ఇక్కడ భూమి మరియు ఆకాశం అంటే వరుస క్రమం కూడా మార్చేశారు.
హ్మ్.
ఇదేమి పవిత్ర గ్రంథం? పవిత్ర గ్రంథం అంటే ఎలా ఉంటుంది? వేదాలు ఎలా ఉంటాయంటే రాముడు ఏ విధంగా పఠించాడో అదే విధంగా నేడు మనం పఠిస్తున్నాం.
ఏంటండి ఘనాపాటి గారు, మీరు చెప్తే గాని క్రైస్తవులకు బైబిల్లో ఉన్న లోటుపాట్లు తెలియవా? అసలు బైబిల్ని తప్పు పట్టే దమ్ము నీకుందా సారు? దాని ముందు మేధావులే తలదించారు, మీరెంత, మీ బ్రతుకెంత? ముందుగా బైబిల్లో మొదటి పేజీలో ఉన్న సృష్టి క్రమం సక్రమంగా వరుస క్రమంలో లేదా? సరే, బైబిల్ మరియు మీ మహాదివ్య గ్రంథాలను పక్క పక్కన పెట్టి చూద్దాం. సృష్టి క్రమం ఏది చక్కగా వివరించిందో, ఏది సత్యం చెప్పిందో మన ప్రేక్షకులే చెబుతారు. ముందుగా బైబిల్ చూద్దాం. ఆదికాండం ఒకటవ అధ్యాయం ఒకటవ వచనంలో ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఈ వచనంలో ఆది అందు అనగా టైం స్టార్ట్ అయ్యింది, దేవుడు అనగా ఎనర్జీ శక్తి, భూమి అనగా మ్యాటర్ అనగా పదార్థము, ఆకాశము అనగా స్పేస్ అనగా విశాలము, సృజించెను అనగా వర్క్ అనగా పని. ఇదంతా ఒక్కసారి వరుస క్రమంగా చూస్తే కాలం మొదలైనప్పుడు అనంత శక్తి పదార్థాన్ని మరియు విశాలాన్ని సృజించాడు అనగా పని చేశాడు. మరి ఈ వచనము ఎగ్జాక్ట్లీ ఇలా ఉందని మనం ఎక్కడ చూడాలి అంటే దాని మూల భాషలోనే చూడాలి తప్ప ఇంగ్లీష్ బైబిల్ మనకు ప్రామాణికం ఎందుకు అవుతుంది? అయితే హెబ్రూలో ఏముంది అని చూస్తే సేమ్ తెలుగులో ఉన్నట్టే ఉంది. చూసి సావండి ఘనాపాటి సంతోష్ గారు. ఇక రెండో వచనంలో భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపైన కమ్మియుండెను, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. అంటే దేవుడు సృజించినప్పటికీ భూమి ఒక ఆకారము లేదు, అది శూన్యంగా ఉంది. ఎందుకంటే దానిపై ఇంకా ఏ ప్రాణి లేదు కాబట్టి. ఇకపోతే చీకటిని దేవుడు సృష్టించకుండానే ఎలా కమ్మి ఉంది అంటారేమో.
ఒక గదిని లేదా మన పిడిగలను మూసిన ఆటోమేటిక్గా చీకటి ఏర్పడుతుంది, అది సహజం. అందులో నుంచి దేవుడు వెలుగును సృష్టించాడు. అదే మూడో వచనంలో స్పష్టంగా ఉంది. అయితే ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నెంబర్ వన్, భూమి నిరాకారంగా ఉంది. నెంబర్ టూ, ఆ భూమిపై అగాధ జలాలు ఉన్నాయి. దాన్ని ముందు ముందుకు వెళ్ళే కొలది వివరిస్తాను. ఇక నాలుగో వచనంలో వెలుగును చీకటిని దేవుడు వేరుపరుస్తాడు. ఐదో వచనంలో వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెడతాడు. అప్పుడు అస్తమయము ఉదయము కలగగా ఒక దినమవుతుంది. ఇప్పుడు మనందరి సందేహం ఏంటంటే, ఇది ఏ దినం? ఒకవేళ వీక్షకులు ఇది ఆదివారం నుండి శనివారంలో మొదటి రోజు కంప్లీట్ అయ్యింది కాబట్టి ఇది ఆదివారం అని అనుకుంటే పొరపాటు. ఇది అసలు మనకున్న దినమే కాదు. మరి ఏ దినం? ముందు ముందుకు వెళ్ళే కొలది చూద్దాం. ఇదేమి సస్పెన్స్ కాదు. ఈ సృష్టి క్రమం ఇంతవరకు అర్థం కాని క్రైస్తవులు ఉంటే ఇది విన్న తర్వాత ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. జాగ్రత్తగా వినండి. ఇందాక అగాధ జలాల గురించి గుర్తుంచుకోండి అన్నాను కదా. ఈ అగాధ జలాన్ని దేవుడు టూ పార్ట్స్ కింద డివైడ్ చేసి దాని మధ్య ఒక విశాలం ఏర్పరిచాడు. ఇప్పుడు ఇలా వేరు చేసిన జలం విశాలం పైన క్రింద రెండు పార్ట్స్ కింద ఉంది. ఈ మధ్య ఉన్న విశాలం పేరు ఆకాశం అని దేవుడు పేరు పెట్టాడు. ఇది ఆరు ఏడు ఎనిమిది వచనాలను చదివితే తెలుస్తుంది. ఈ వచనాలలో మరలా అస్తమయం ఉదయం కలిగింది, అప్పుడు రెండవ రోజు అయ్యింది. ఇప్పుడు తొమ్మిదవ వచనంలో ఆకాశం క్రింద ఉన్న జలమంతయు ఒక్కచోటకు తెచ్చి ఆరిన నేల కనబడాలని ఆజ్ఞీయగా ఆ ప్రకారము ఆరిన నేల వచ్చింది. ఆ ఆరిన నేలకు భూమి అని, ఒక చోటుకు వచ్చిన జలానికి సముద్రం అని పేరు పెట్టాడు. ఇలా ఏర్పడిన భూమి నిరాకారముగా ఉంది. దాన్ని ఇప్పుడు ఫుల్ఫిల్ చేస్తున్నాడు చూడండి. పదకొండవ వచనం, దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు వృక్ష ఫలములను భూమి మొలిపించునుగాకని పలకగా ఆ ప్రకారమాయెను. పన్నెండవ వచనం, భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనము గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. పదమూడవ వచనం, అస్తమయమును ఉదయమును కలగగా మూడవ దినమాయెను. ఇప్పటి వరకు మూడు రోజులు కంప్లీట్ అయ్యింది. ఇంతకు ఇవి ఏ రోజులు? నెక్స్ట్ వచనం చూస్తే తెలుస్తుంది. పద్నాలుగో వచనం, దేవుడు పగటిని రాత్రిని వేరుపరుచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకనియు అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై యుండుగాకనియు పదిహేనవ వచనం, భూమి మీద వెలిగిచ్చుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులయుండుగాకనియు పలికెను, ఆ ప్రకారమాయెను. పదహారవ వచనం, దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను. పదిహేడవ వచనం, భూమి మీద వెలిగిచ్చుటకును. పద్దెనిమిదవ వచనం, పగటిని రాత్రిని ఏలుటకును వెలుగు వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచెను, అది మంచిదని దేవుడు చూచెను. పంతొమ్మిదవ వచనం, అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయెను. ఒక దినం అనగా ఇరవై నాలుగు గంటలు. ఇది సూర్యచంద్రుల వల్ల కలుగుతాయి అని మనందరికీ తెలుసు. అయితే సూర్యుడు చంద్రుడు నాలుగవ రోజు సృష్టించబడితే మరి మొదటి మూడు రోజులు ఎలాగయ్యాయి అంటే అవి భూదినాలు కాదు. మరే దినాలు అంటే అవి విశ్వపు దినాలు. అంటే ఈ సృష్టి మొత్తం ఈ విశ్వపు దినాల్లో చెయ్యబడింది. ఇక్కడ ఒక విశ్వపు దినం is equal to thirty seven point eight million ఇయర్స్తో సమానం. అంటే ఈ సృష్టి మొత్తం చేయడానికి ఎంత సమయం పట్టిందో కామెంట్ చేయండి. ఇక ఇరవై నుండి ఇరవై మూడు వరకు చూస్తే పక్షుల్ని జలచరములు అనగా సముద్ర జీవులను సృష్టించినట్టు చూస్తాం. అప్పుడు అస్తమయము ఉదయము కలగగా ఐదవ దినమవుతుంది. తర్వాత ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి వరకు చూస్తే భూమి మీద ప్రాకు పురుగులు మొదలుకొని జంతువులు వాటితో పాటు ఆదాము అవ్వలను చేయడం చూస్తాం. అప్పటికి ఆరవ దినం అవుతుంది. ఏడవ దినమున దేవుడు విశ్రమిస్తాడు. ఇది బైబిల్ చెప్పిన సృష్టి క్రమం. ఇందులో ఎక్కడైనా నమ్మశక్యంగా లేని విషయాలు ఉన్నాయా అంటే ఉండవు. ఎందుకంటే ఇది దేవుడు వ్రాయించిన గ్రంథం కాబట్టి క్రియేటర్కి కాక మరి ఎవరికి తెలుస్తుంది? అందుకే ఎంత చక్కగా వివరించి మానవులకు చెప్పాడు. ఇకపోతే ఇకపోతే బ్రాహ్మణులు సొంత లాభాల కోసం వ్రాసుకున్న మహాదివ్య గ్రంథమైన ఋగ్వేదం పదవ మండలం తొంభైవ సూక్తం నుండి చూస్తే సృష్టి క్రమం ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఒక్కసారి చూద్దామా? విరాట్ పురుషునకు అనంత శిరములు, అనంత చక్షువులు, అనంత పాదములు కలవు. అతడు బ్రహ్మాండమునందంతటా వ్యాపించినాడు. ఆయన పది అంగుళాలంతా ఎక్కువైనాడు. ఇదేటిది? బ్రహ్మాండమే సృష్టించక మునుపు బ్రహ్మాండమంతా ఎలా వ్యాపించాడ్రా ఈ విరాట్ పురుషుడు? ఏదో మీకు నచ్చినట్టు రాసుకుంటారులే, ఇంకానేవ్వండి. ఇంతవరకు జరిగినది జరగనున్నది అంతయు అతడే. ప్రాణులు అనుభవించుటకు గాను తన కారణా వ్యవస్థను విడిచినాడు.
జగన్నాథ వ్యవస్థను దాల్చినాడు. అతడు దేవత్వమునకు ఈశ్వరుడు. ఈ బ్రహ్మాండమంతయు అతని మహిమయే. అతడు స్వయముగా తన మహిమను మించినవాడు. ఇతని ఒక పాదము అంశము బ్రహ్మాండమున ఉన్నది. అవిష్యములగు మిగిలిన మూడు పాదములు అంశములు దివ్యలోకమున ఉన్నవి. మూడు అంశముల వాడు పైకి లేచినాడు. అతని ఒక్క అంశము ఇహమున ఉన్నది. తదుపరి అతడు ఆహార సహిత, ఆహారరహిత, చేతన చేతన పదార్థములయందు విధిరూపములచే వ్యాపించినాడు. విరాట్ పురుషుని నుండియే బ్రహ్మాండము ఏర్పడినది. బ్రహ్మాండ దేహమును ఆశ్రయించిన జీవరూపుడు జన్మించినాడు. అతడు దేవమనుష్య రూపుడు అయినాడు. అతడు భూమిని జీవుల శరీరమును సృష్టించినాడు. పురుషరూప మానవ హవిచే దేవతలు మానసిక యజ్ఞము చేసినారు. ఆ యజ్ఞము నుండి వసంత రూపఘృతము, గ్రీష్మ రూప కాష్టము, శరద్రూప హవ్యము కల్పించబడినవి. అంటే ఋతువులు ఏర్పడినవి. తర్వాత ఏడోది, తొలుత జన్మించినాడు. యజ్ఞ పశురూపమున మానవ యజ్ఞమున అర్పించబడినాడు. అతని ద్వారా దేవతలు, సాధువులు, ఋషులు యజ్ఞము చేసినారు. అంటే తర్వాత జన్మించిన నుంచి సాధువులు, ఋషులు బయలుదేరారు. తర్వాత సర్వాత్మక పురుషుని హవనము జరిగిన మానస యజ్ఞము నుండి దది దది మిశ్రిత ఘృతాదులు పుట్టినవి. అందునుండియే వన్యమృగములు, గ్రామ్య మృగములు ఉత్పన్నములైనవి. అంటే ఇక్కడ జంతువులు పుట్టినాయి అన్నమాట. తర్వాత సర్వాత్మక పురుషుని హోమయుక్తమగు ఆ యజ్ఞము నుండి బుక్ సామములు ఉత్పన్నములైనవి. అందునుండియే గాయత్రి మున్నగు ఏడు ఛందస్సులు యజువులు ఉత్పన్నములైనవి. ఇదేటి, మనుషులు లేకముందే ఛందస్సులు ఎందుకురా నాయన? తర్వాత ఆ యజ్ఞము నుండియే క్రింద మీద దంతములు గల అశ్వములు, అన్య జంతువులు జన్మించినవి. గోవులు, గొర్రెలు, మేకలు పుట్టినవి. తర్వాత ఆ పురుషుని సంకల్పమున సృజించినప్పుడు అతడు ఎన్ని ప్రాకారముగా జన్మించినాడు? అతని ముఖము, రెండు చేతులు, రెండు తొడలు, రెండు పాదములు ఎవరైనారు? మాకేం తెలుసు? ఇతని ముఖము నుండి బ్రాహ్మణులు, బాహువుల నుండి క్షత్రియులు, తొడల నుండి వైశ్యులు, పాదముల నుండి శూద్రులు జన్మించినారు. ఇక్కడ కూడా కుల వ్యవస్థే, కులగజ్జే, మారర్ర ఇంక మీరు. తర్వాత అతని మాన అతని మనస్సు నుండి చంద్రుడు, కనుల నుండి సూర్యుడు, ముఖము నుండి ఇంద్రాగ్నులు, ప్రాణము నుండి వాయువు కలిగినవి. ఇదేట్రా నాయన, మనస్సు నుండి చంద్రుడు వచ్చాడా? ఇది సైన్స్ ఒప్పుకుంటుందా? కనుల నుండి సూర్యుడు వచ్చాడా? మరి రెండు కళ్ళు ఉంటే రెండు సూర్యులు రావాలి కదా. తర్వాత ముఖము నుండి ఇంద్రాగ్నులు వచ్చారా? అంటే ఇంద్రుడు ముఖము నుండి కలిగాడా? ఓకే. తర్వాత ప్రాణము నుండి వాయువు కలిగినదా? మరి వాయువే ఇప్పుడు కలిగితే ముందు పుట్టిన జంతువులన్నీ ఏ గాలి పీల్చుకుని బతికినీరా? సిగ్గుండాలే ఇంత క్రమం లేకుండా మీరు సృష్టి క్రమాన్ని రాసినందుకు. అసలు మీరు రాసుకున్న ఈ సృష్టి క్రమానికి క్రమమే లేదు. ఇప్పుడు వాయువు పుడితే మరి ముందు జంతువులన్నీ కూడా ఎలా బ్రతికిని, ఏ గాలి పీల్చుకుని బ్రతికిని? తర్వాత అతని నాభి నుండి అంతరిక్షము, అబ్బా తల నుండి ద్యులోకము, అబ్బబ్బా చరణముల నుండి భూమి. ఇదేటి, భూమి ఇప్పుడు పుట్టిందా? భూమి ఇప్పుడు పుడితే ముందు పుట్టిన జంతువులన్నీ కూడా దేని మీద బతికినాయి? ఎప్పటి వరకు దేని మీద బ్రతికిని? తర్వాత చెవుల నుండి దిశలును, అబ్బా భువనములు ఏర్పడినవి. ఇదేట్రా? మరి బైబిల్లో దేవుడు ఆది అందు భూమి ఆకాశములు సృజించాడు అంటే అది సృష్టి క్రమం కాదు అన్న నీకు బాబు సంతోష్, ఇక్కడ చూడు, భూమి తర్వాతే భువనం అంట. భువనము అనగా ఆకా భువనము అనగా ఆకాశము. భూమి తర్వాత ఆకాశం పుడితే మరి దీన్ని ఏమంటారు? సృష్టి క్రమమా?
ఒక గొప్ప విషయం చెప్పమంటారా? ఋగ్వేదము పదవ మండలము నూట ఇరవై తొమ్మిదవ సూక్తము మూడవ మంత్రంలో ఆది అందు గాఢాంధకారం ఆవరించి ఉండేది, లోకమంతయు అగాధ జలములతో నిండి ఉండేది. అప్పుడుండిన లోకము నిరాకారముగాను శూన్యముగాను ఆయను. గొప్ప దీక్ష ప్రభావం వలన తిరిగి ఉత్పన్నము చెయ్యబడినది. ఇదేంటిది? బైబిల్ని ఇంత దారుణంగా కాపీ కొట్టేస్తారా? ఏమోలే, కాపీ కొట్టాలంటే మీ తర్వాతేలే.
బైబిల్ని నువ్వు వంద జన్మలెత్తినా కానీ తప్పు పట్టడానికి నీ బ్రతుకు సరిపోదరా సంతోష్ గణాపాటి. బైబిల్ చెప్పిన సృష్టి క్రమం సరి అయినది అని సైన్సే ఒప్పుకుంది. అందుకే ఈ సృష్టి మొత్తం మహాశబ్దం నుండి కలిగింది. దాన్ని బిగ్ బ్యాంగ్ థియరీ అన్నారు. ఆ శబ్దం ఎవరో తెలుసా? యేసుక్రీస్తు వారు. ఆయన వాక్కు ద్వారానే ఈ సృష్టి కలిగింది. ఒక్కసారి నీ గ్రంథంలో ఉన్న ఈ సృష్టి క్రమాన్ని సైన్స్ పక్కన పెట్టి ఒక్కసారి చూడరా, చీ అని కొట్టిపారేస్తుంది. కాబట్టి ప్రపంచానికి సొల్లు చెప్పక సంతోష్, నీ సొల్లు గ్రంథాలు నమ్మేవారు ఎవ్వరూ లేరు. ఓకే, మరి ఒక అంశంతో మరలా కలుద్దాం. అంతవరకు దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్.